గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ జయలక్ష్మి. మన చిన్ని తోటలోకి వెళ్ళి ఈరోజు ఎన్ని మందార పూలు వచ్చాయి, ఇంకా ఏంటి అనేది చూసేద్దామా? వచ్చేయండి, వెళ్ళిపోదాం పైకి మన బిల్డింగ్ మీదకి. సంతోషంగా ఆనందంగా గడుపుదాం. వెళ్ళారండి మన చిన్న తోటలోకి వెళ్ళి చక్కగా మందార పూలు ఎన్ని వచ్చినాయో చూసి కోసుకుందాం ఈరోజు, ఓకేనా? రండి నాతో పాటు మీరు కూడా. బాగా వచ్చినాయి చూడండి. వావ్, ఎన్ని వచ్చినాయి అంటే ఇదిగో ఇది ఒకటి. రండి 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 చెప్తా మీకు. ముందు అన్ని చూపించినాక అప్పుడు కోస్తా, ఇప్పుడే కొయ్యా. ఇదిగో రెండు, ఐదు, ఆరు, కింద ఒకటి ఏడు.
కింద ఒకటి ఏడు.
ఇదిగో ఇది ఏడు. అమ్మో, అది పట్టుకుంటే రాలిపోయేటట్టుంది. ఇది ఇది రాలిపోయింది, ఆల్రెడీ రాలిపోయింది. ఇది రాలిపోయింది అనమాట.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి చూపిస్తాను మీకు. ఇది వేసేసుకుందాము. ఇది ఈరోజు ఏడు వచ్చినాయి కదా, ఇవన్నీ చెట్టుకున్నాయి, ఇది ఒక్కటే రాలిపోయింది.
హ్మ్.
ఇదిగో వైట్ వంకాయలు కనిపిస్తుందా?
హ్మ్.
ఇంకా ఇలా ఉన్నాయి మన కోసం కదా. ఇదిగో వంకాయ కలర్ వంకాయలు కనిపిస్తుందా మీకు?
హ్మ్.
ఇంకా మీకు ఇంకోటి చూపిస్తా. ఇక్కడ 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 ఇదిగో మల్లెపూలు. అబ్బా ఎంత బాగున్నాయి చూడండి. పెట్టుకుంటా సరేనా? ఉండండి ఒక్క నిమిషం. ఇక్కడ
హ్మ్. తెంపు.
రోజు నేను పెట్టు. ఇదిగో కోసేసాను, పెట్టుకుంటా నేను ఈరోజన్నా, ఓకేనా? ఎండొస్తే రాలిపోతాయండి, అందుకే నేను కోస్తూ ఉంటాను అనమాట.
ఎక్కువసేపు ఉంటే అయ్యో మందారాలు కూడా అదే ప్రాబ్లం.
ఎక్కువసేపు ఉండే ఎండకు రాలిపోతాయి, అవి రాలిపోతున్నాయి మందారాలు కూడా,
అందుకే తొందరగా కోసేసుకోవాలి.
అందుకే తొందరగా కోయాలి. నేనేంటంటే వీడియో తీసేటప్పటికి ఒక్కోసారి ఇట్లా పట్టుకొని మీతో చూపిస్తుంటా కదా, రాలిపోతుంటాయి.
అప్పుడే రాలిపోతాయి.
అందుకని ఒక్కోసారి చెట్టు మీద పెట్టి మీకు ఎన్ని వచ్చినాయి తెలియాలి కదా, అప్పుడు తీస్తాను అనమాట. అంత ఇష్టం నాకు రాలిపో, ఇట్లా పట్టుకోగానే రాలిపోతాయి. మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళిపోదా రండి, చిన్ని తోటలోకి.
పుట్టుకు పుట్టుకు అనుకుంటా.
ఇదిగో కలర్లు అన్నీ. ఇదిగో వైట్ గులాబీలు, వైట్ గులాబీ, ఇదిగో ఫుల్ కదా.
లాస్ట్ టైం మొగ్గలు చూపించాం కదా, ఇప్పుడేమో పువ్వులు వచ్చినాయి అనమాట.
ఇదిగోండి పువ్వులు వచ్చాయి చూడండి, ఎన్ని పువ్వులు వచ్చాయి.
అది
కోద్దామా? ఒకటి, రెండు, మూడు.
స్టూల్ తెచ్చుకోవాలి, స్టూల్ అక్కడే పెట్టొచ్చా, అందుకనే స్టూల్ తెచ్చుకోకుండా వచ్చా నేను.
దాదాపు పది పూల వరకు వచ్చినాయి.
అయ్యో ఇన్ని వచ్చినాయి పది పూల.
అదిగో దాదాపు.
అవును కరెక్టే నువ్వు అన్నది, అన్నీ కరెక్ట్ పది వచ్చినాయి. పది అంటే పది వచ్చినాయి. మందారాలేమో ఏడు వచ్చినాయి అనమాట. రెండు వచ్చినాయి. కనకాంబరాలేమో ఇప్పుడే వస్తున్నాయి కానీ
ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అవి. ఇంకా అవిగో ఇంకా పువ్వుల్లాగా రాలేదు చూసారా,
ఉన్నాయి పెద్ద పూలు రెండు ఉన్నాయండి, కోద్దాం. అయ్యో ఇవి కోస్తుంటేనే వస్తాయి అన్నమాట.
ఇంకా రావాలి, కొంచెం చిన్నగానే ఉన్నాయి అవి ఇంకా.
అయ్యో ఇక్కడ ఒకటి. ఇదిగో కనకాంబరాలు మన బుల్లి తోటలో.
కొంచెం దవనం కూడా కోసి అవి ఇవన్నీ కట్టి పెట్టేసుకో.
నీళ్ళు పోయాలమ్మా సాయంత్రం వచ్చి. అవి కోసేద్దామా ఇంకా?
కోసే.
నిన్న మీతో చూపిస్తానని చెప్పా కదా మందారాలు. మీ జయలక్ష్మి కొత్త సబ్స్క్రైబర్లు వచ్చారండి, నాకు చాలా సంతోషంగా ఉంది.
కమెంట్స్ కూడా బాగా పెడుతున్నారు.
బాగా పెడుతున్నారు నీట్గా. బంగారు తల్లులు ఇవి, నాకెంత బంగారు తల్లులు మీరు కూడా నాకు అంతేనమాట. ఓకే ఇది కోసేద్దాం ఫస్ట్. ఇదిగోండి చెట్టుకే ఉంది ఇది, ఇదిగో చూపించు. ఇది చూడండి చెట్టుకే ఉంది. కోసేస్తున్నా. ఇదిగోండి మన చెట్టుకి ఈరోజు మందార పూలు ఏడు, వైట్ గులాబీలు అయితే పది వచ్చినాయి అనమాట.
కనకాంబరాలు కొన్ని.
కనకాంబరాలు అయితే కొన్ని వచ్చినాయి, కొన్ని అంటే ఇన్నే వచ్చినాయి. మల్లెపూలు రెండు వచ్చాయి, కోసేసాను అవి. ఇదిగో ఇక్కడ పెట్టుకున్నా చూడండి ఎంత ఇష్టంగా మల్లెపూలు రెండు వచ్చినాయి.
గాలి బాగా వస్తుంది, చక్కగా వస్తుంది, ఊగుతున్నాయి చెట్టుకు.
గాలి భలే వస్తుంది మంచిగా. సాయంత్రం పోయాలా చెట్లకు నీళ్ళు? నేను ఇప్పుడు కోసేసి రానా?
వద్దు చాలు, సాయంత్రం పోసుకో. ఉన్నాయి కదా తడి తడిగానే.
సరే ఇదిగో పువ్వులు కోస్తా. ఇక్కడ చూడు, ఎక్కడ రా చూపిస్తా. ఇదిగో చెట్టుకి పువ్వు కోసేస్తా. ఇక్కడ ఇదిగో ఇక్కడ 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 కూడా చెట్టుకి. ఇక్కడ రెండు ఉన్నాయి, రెండు పువ్వులు. అబ్బా ఎంత బాగున్నాయో దేవుడా. రెండు కోసేద్దామా?
కోసే.
మీకు విషయం చూపించాలి, ఇటు రండి. నాకు బాధ వేస్తుంది, నాకు వీడియోలు తీస్తుంటే నాకు తెలియకుండా చేయి తగిలి ఇలా కొమ్మ చూడండి ఎలా ఇరిగిపోయిందో.
విరిగింది.
పెద్ద పువ్వు ఉంది దీనికి, రేపు వచ్చేది ఇరిగిపోయింది. ఇలాంటివే చేస్తుంటా అంటే అడవుల్లో వీడియోలు తీసుకుంటా ఉంటాం కదా, అటు తిరిగి ఇటు తిరిగి.
రీల్స్ కోసం, ఇన్స్టాలో అప్లోడ్ చేయడానికి, యూట్యూబ్లో షార్ట్స్ కింద అప్లోడ్ చేయడానికి.
ఇది ఏదైనా దారం వేసి కట్టాలి కొంచెం, వస్తుందేమో చూద్దాం. మా అమ్మాయి నవ్వుతుంది నిజంగానే, ఏమో తెలియదు కదా, చూద్దాం అమ్మా.
వద్దులే ఇంకా దాన్ని అట్లా వదిలేసే.
చిన్నది ఏదైనా తీసుకురా, ప్లాస్టర్ లాంటిది, ప్లాస్టర్ లాంటిది అంటిస్తే ఉంటుందేమో చూద్దాం.
ఇప్పుడు ఏం చేయగానే
బాగుంది కొమ్మ, పాపం ఇదైపోయింది.
సరే పూలు కోసే మమ్మీ.
సరే పువ్వులుగా వస్తా, తర్వాత కట్టేస్తాను. ఇదిగో చూడండి ఎట్లా ఇరిగిపోయింది, బాధ అనిపిస్తుంటుంది. ఇదిగో అబ్బా బుట్ట నిండా పూలు, ఇవి కాకుండా ఓకే ఏడు పూలు కదా ఇక్కడ. ఇదిగో ఇట్రా చూపిస్తారా పువ్వు చెట్టుకి. ఇదిగో ఏడు పూలు మందారాలు ఫుల్గా విచ్చుకున్నాయి. అసలు ఎంత బాగంటే అంత బాగా విచ్చుకున్నాయి, గంప నిండా ఎంత బాగున్నాయి చూడండి. వావ్, బంగారు తల్లులు బాగున్నాయి కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎండలో ఎంత కష్టపడ్డా నాకు కష్టమే అనిపించదు, ఎందుకంటే ఇంత హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఇంత సంతోషాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి. ఎండ లేదు ఏం లేదు, ఈ ఆనందం ముందు అన్నీ పోతాయి అంతే. ఇంకా చూడండి మీరే మీరే చూస్తున్నారు కదా, ఏడు పువ్వులు కంప నిండిపోయింది మల్లెపూలు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జయలక్ష్మిని ఆదరిస్తూ ఉండండి.
Bell icon click on.
ఇలాగే నా సంతోషాన్ని మీకు కూడా పంచుకుంటూ ఉంటాను. చూసారా ఎంత హ్యాపీగా ఉంది లేడీస్కి ఇలా ఉంటే ఎందుకు.
Thanks for new subscribers and good comments.
అవును, thank you అండి. మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు. మీ మనసు ఎంత మంచిగా ఉందో అంత మంచి కమెంట్స్ పెడుతున్నారు. అంత నాతో పాటు మీరు కూడా ఆనందిస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ, ఎంకరేజ్ చేస్తున్న అందరికీ రెండు వందల మంది కొత్త ఛానల్ అయినా రోజు రోజుకు సబ్స్క్రైబర్లు వస్తూనే ఉన్నారు.
ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you.
అలా నా హ్యాపీనెస్ అద్దే లేదనమాట. అన్ న్యాచురల్గా
న్యాచురల్గా ఇంట్లో జరిగేవి పెడుతున్నాం అండ్ మోర్ ఓవర్ ఏం ఫిల్టర్స్ కూడా పెట్టట్లేదు.
నేను అసలు కలర్లు ఏం పెట్టను, న్యాచురల్గా పెడుతుంటాను. ట్రైన్ వెళ్తుంది, ట్రైను కదా కనిపించిందా? అది ఈరోజు ఒక ట్రైన్ కూడా రాలేదు వీడియోలు అనుకున్నాం కదా, వచ్చేసింది నా వెనకే.
ఇంకొకటి కూడా
ఇంకోటి కూడా వస్తుంది, రెండు వచ్చాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ రెండు వందల మంది రెండు వందల ఎనిమిది మందికి Thank you.
టూ హండ్రెడ్ అంటుంది.
ఈ రోజుతో రెండు వందల ఎనిమిది మంది అయ్యారు. మీ అందరికీ thanks అండి, చాలా చాలా thanks. మీ జయలక్ష్మి. మరొక మంచి వీడియోలో కలుద్దామా? ఉంటానండి, thank you అందరికీ. వెళ్దామా?
ఎన్ని పూలు వచ్చినాయి?
ఏడు పువ్వులు వచ్చినాయి తెలుసా ఈరోజు, ఏడు మందారాలు. ఇదిగో చూడండి, ఇదిగో చాలా హ్యాపీగా.
చాలా హ్యాపీగా ఉన్నట్టున్నా.
ఇదిగో ఎన్ని మందారాలు చూడండి. ఇంకా ఎక్కువైతే ఎండకి వాడిపోయి రాలిపోతాయి, అందుకని మొత్తం కోసేసాను.
వాడిపోతాయి, రాలిపోతున్నాయి. వైట్ గులాబీలు కూడా వచ్చినాయి, పది పూలు వచ్చినట్టు.
వైట్ అయితే పది పూలు దాకా వచ్చినాయి, కొన్ని కనకాంబరాలు వచ్చినాయి అంతే.
మల్లెపూలు
ఇదిగోండి మల్లెపూలు రెండు వచ్చినాయి, మర్చిపోయేది ఇదిగో పెట్టుకున్నా.
ఏవి?
పెట్టుకున్నాను మల్లెపూలు రెండు పెట్టుకున్నా, ఒకటి రాలిపోయింది ఆల్రెడీ. ఎండ ఎక్కువైంది కదా, రాలిపోతాయి అనమాట.
హ్మ్. హ్మ్.
ఇవి కూడా ఏంటంటే చెట్టుకుంటే రాలిపోతాయి, ఇంక అందుకని కోసేస్తా. ఏడు మందారాలు, బుట్ట నిండా మందారాలు, మందారాల తోట మంది.
హ్మ్.
బాగుంది కదా, చాలా హ్యాపీగా ఉంటుందండి. మన చిన్ని తోట, మన లిటిల్ గార్డెన్, అందుకని అనమాట. నా ఆనందం అంతా ఇక్కడే ఉంటుంది. మీరు నాతో పాటు మీరు కూడా సంతోషపడుతున్నారని అనుకుంటున్నాను. ప్రకృతి అంటేనే అందం, అమ్మవారు కూడా. నేను దీంట్లోనే చాలా హ్యాపీగా ఉంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఇలా ఎండ ఉండదు, ఏముండదు, నేను ఇంతే ఎప్పుడు ఇంకా <laughs> ఇలా ఉంటాను. మీకు కూడా చూపించాలని ఇష్టం. అలా ఒక రెండు రోజులు వచ్చి గట్టిగా పని చేసుకుంటాం మొత్తం. ఒక రోజు అయితే వీడియో తీస్తూ ఉంటానన్నమాట. ఇలా పని చేసేటప్పుడు చూపించను, <laughs> వీడియో తీసేటప్పుడు పువ్వులు వచ్చినప్పుడే చూపిస్తాను అనమాట. మొత్తం ఇంకా చాలా పని ఉందండి గార్డెన్లో, మనకి చేసుకోవాలి. మట్టి వేయాలి, ఎరువు అవన్నీ, వాటర్ పోయాలి, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. చేస్తూ ఉండాలి, చేయాలి. ఇంకా రేపు ఎల్లుండి మొత్తం గార్డెన్లో పని చేసుకుంటాను. ఈ రోజైతే బోల్డ్ పూలు వచ్చినాయి కదా, నాతో పాటు మీకు కూడా చూపించాలి కదా, అందుకనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలా చక్కగా నా ఆనందాన్ని మీతో పంచుకుంటూ ఉంటాను మన చిన్న తోటలో, మన లిటిల్ గార్డెన్లో. బాగుంది కదా, ఉంటానండి. Thank you మీ అందరికీ. నమస్తే.